నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మలబద్ధకం ఇది ప్రతి ఒక్కరిలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ మలబద్ధకం రాకుండా ఉండడానికి ఏం చేయాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకట్రావు గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి తెలుసు. ఆ గురుగారు, మలబద్ధకం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటారు?
సింపుల్. ఇప్పుడు మనం తినే ఆహారాలు పదార్థాలు ఎన్ని కాస్త గడిబిడి ఉన్నాయి కదా, సరిగా లేవు. అందువల్ల పొద్దున లేవగానే శొంఠి కొమ్ము ఒక ఇంచి అంత శొంఠి కొమ్ము, పొడి కాదు, ఆ కొమ్మును దంచాలి. ఇంత బెల్లం అంటే పది గ్రాములు అంత బెల్లం దాంట్లో వేసి దంచి కలిపి దంచాల, తినాలి పొద్దున్నే. ఇట్లా రోజు ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు, నెల కూడా తినచ్చు. తింటే తప్పేమి లేదు, దానివల్ల నష్టం లేదు.
ఓకే,
ఫ్రీ మోషను, ఆకలి పుడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆకలి అవుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, తేలిక అవుతుంది కదా ప్రాణం.
అవును.
సింపుల్. ఆ మాత్రం చేసుకోవచ్చు కదా, ఇంట్లోనే చేసుకోవచ్చు, హాస్పిటల్కి పోయే అవసరం లేదు. దానికి మళ్ళా ఈ మోషన్స్కి వేసుకోవడానికి అవసరం లేదు. మోషన్స్ కూడా కనీసం రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి మోషన్ తీసుకోవాలి ప్రతి ఒక్కరు, అది చాలా అవసరం చేస్తే. ఎందుకంటే లోపల ఎటువంటి ఏదైనా పదార్థాలు ఈ పదార్థాలు ముడిపడి ఉంటాయి కొన్ని. అంటే ఇప్పుడు కాలువలో నీళ్లు పోతుంటాయి, పక్కన పాచి అట్లే ఉంటుంది, నీళ్ళు పోతూనే ఉంటుంది, పాచి ఉంటుంది.
అవును.
ఎవరికైనా చెప్తే మోషన్ తీసుకు, నాకు ఫ్రీ ఫ్రీ మోషన్ అండి, నాకేం లేదండి అంటాడు. ఈ పాచి అక్కడ పక్కన అట్లే ఉంది, నీళ్ళు పోతూనే ఉంటాయి. వాడు అదే గమనిస్తాడు, నాకు మోషన్ వస్తుంది నాకెందుకు అంటాడు. అట్లా కాదు, అక్కడ మురిగిపోయినవి కొన్ని ఉంటాయి లోపల పేగుళ్ళు, అవన్నీ క్లీన్ కావాలంటే మోషన్ తీసుకోవాలి.
అవును.
కనీసం రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఏం తీసుకోవాలి దానికి?
మోషన్స్
మోషన్స్ వచ్చేలా చెయ్యాలి. ఏం చెయ్యాలి దానికి?
మోషన్స్కి ఇప్పుడు తినే పదార్థాల వల్ల వచ్చేటి కొన్ని ఉన్నాయి, అవి చేయలేరు. తర్వాత ఏదైనా ఆయుర్వేదంలో టాబ్లెట్స్ దొరుకుతుంది, అది తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే నేపాలి గింజలు, ఆముద గింజల్లాగా ఉంటుంది నేపాలి, అవి బాగా వేగిస్తే వేగించి పప్పు తీయాలి, లోపల పప్పు ఒక భాగం పప్పు, రెండు భాగాలు త్రిపుల చూర్ణం కలిపి మెత్తగా దంచాల, కొద్దిగా తేనె వేసి ఒక సీసాలో పెట్టుకోవాలి, గాజు సీసాలో పెట్టుకొని అప్పుడప్పుడు ఇంట్లో అందరికీ వేయచ్చు, అందరూ వాడుకోవచ్చు. అది సింపుల్, అది కూడా ఏం పెద్ద కష్టం కాదు. చేసుకుంటే ఫ్రీ మోషన్ అవుతుంది రెండు నెలలకు మూడు నెలలకు.
ఓకే
నేపాలి గింజలు, త్రిఫల,
ఓకే.
అంతే.
నే త్రిఫల, నేపాలి గింజలు ఈ రెండు కలిపి చూర్ణం చేసుకొని తినాలి.
త్రిపుర చూర్ణం దొరుకుతుంది, చూర్ణం తెచ్చుకొని దీంట్లో కలుపుకోవచ్చు. కొద్దిగా కలిపి, అంటే రెండు భాగాలు చూర్ణం, ఒక భాగం నేపాలి గింజలు, అలా చేయాలి.
ఓకే.
చేస్తే చాలా సింపుల్. ఇంట్లో అందరూ తినచ్చు అప్పుడప్పుడు, మంచి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వాడాలి, అయితే ఫ్రీ అయిపోతారు.
ఇంట్లో ఓకే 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 గురుగారు, thank you. మలబద్ధకం రాకుండా ఉండడానికి ఏం చేయాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకట్రావు గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి తెలుసు. ఆ గురుగారు, మలబద్ధకం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటారు?
సింపుల్. ఇప్పుడు మనం తినే ఆహారాలు పదార్థాలు ఎన్ని కాస్త గడిబిడి ఉన్నాయి కదా, సరిగా లేవు. అందువల్ల పొద్దున లేవగానే శొంఠి కొమ్ము ఒక ఇంచి అంత శొంఠి కొమ్ము, పొడి కాదు, ఆ కొమ్మును దంచాలి. ఇంత బెల్లం అంటే పది గ్రాములు అంత బెల్లం దాంట్లో వేసి దంచి కలిపి దంచాలి, తినాలి పొద్దున్నే. ఇట్లా రోజు ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు, నెల కూడా తినచ్చు. తింటే తప్పేమి లేదు, దానివల్ల నష్టం లేదు.
ఓకే.
ఫ్రీ మోషను, ఆకలి పుడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆకలి అవుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, తేలిక అవుతుంది కదా ప్రాణం.
అవును.
సింపుల్. ఆ మాత్రం చేసుకోవచ్చు కదా, ఇంట్లోనే చేసుకోవచ్చు, హాస్పిటల్కి పోయే అవసరం లేదు. దానికి మళ్ళా ఈ మోషన్స్కి వేసుకోవడానికి అవసరం లేదు. మోషన్స్ కూడా కనీసం రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి మోషన్ తీసుకోవాలి ప్రతి ఒక్కరు, అది చాలా అవసరం చేస్తే. ఎందుకంటే లోపల ఎటువంటి ఏదైనా పదార్థాలు ఈ పదార్థాలు ముడిపడి ఉంటాయి కొన్ని. అంటే ఇప్పుడు కాలువలో నీళ్లు పోతుంటాయి, పక్కన పాచి అట్లే ఉంటుంది, నీళ్ళు పోతూనే ఉంటుంది, పాచి ఉంటుంది.
అవును.
ఎవరికైనా చెప్తే మోషన్ తీసుకు, నాకు ఫ్రీ ఫ్రీ మోషన్ అండి, నాకేం లేదండి అంటాడు. ఈ పాచి అక్కడ పక్కన అట్లే ఉంది, నీళ్ళు పోతూనే ఉంటాయి. వాడు అదే గమనిస్తాడు, నాకు మోషన్ వస్తుంది నాకెందుకు అంటాడు. అట్లా కాదు, అక్కడ మురిగిపోయినవి కొన్ని ఉంటాయి లోపల పేగుళ్ళు, అవన్నీ క్లీన్ కావాలంటే మోషన్ తీసుకోవాలి.
అవును.
కనీసం రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఏం తీసుకోవాలి దానికి?
మోషన్స్
మోషన్స్ వచ్చేలా చెయ్యాలి. ఏం చెయ్యాలి దానికి?
మోషన్స్కి ఇప్పుడు తినే పదార్థాల వల్ల వచ్చేటి కొన్ని ఉన్నాయి, అవి చేయలేరు. తర్వాత ఏదైనా ఆయుర్వేదంలో టాబ్లెట్ దొరుకుతుంది, అది తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే నేపాలి గింజలు, ఆముద గింజల్లాగా ఉంటాయి నేపాలి, అవి బాగా ఏగిస్తే ఏగించి పప్పు తీయాలి, లోపల పప్పు ఒక భాగం పప్పు, రెండు భాగాలు త్రిపుల చూర్ణం, కలిపి మెత్తగా దంచాల, కొద్దిగా తేనె వేసి ఒక సీసాలో పెట్టుకోవాలి, గాజు సీసాలో పెట్టుకొని అప్పుడప్పుడు ఇంట్లో అందరికీ వేయచ్చు, అందరూ వాడుకోవచ్చు. అది సింపుల్, అది కూడా ఏం పెద్ద కష్టం కాదు. చేసుకుని ఫ్రీ మోషన్ అవుతుంది రెండు నెలలకు మూడు నెలలకు.
ఓకే.
నేపాలి గింజలు, త్రిఫల,
ఓకే.
అంతే.
నే త్రిఫల, నేపాలి గింజలు ఈ రెండు కలిపి చూర్ణం చేసుకొని తినాలి.
త్రిఫల చూర్ణం దొరుకుతుంది, చూర్ణం తెచ్చుకొని దీంట్లో కలుపుకోవచ్చు. కొద్దిగా కలిపి, అంటే రెండు భాగాలు చూర్ణం, ఒక భాగం నేపాలి గింజలు, అలా చేయాలి.
ఓకే.
చేస్తే చాలా సింపుల్. ఇంట్లో అందరూ తినచ్చు అప్పుడప్పుడు.
ఇంట్లో ఓకే.
మంచి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వాడాలి, అయితే ఫ్రీ అయిపోతారు,
ఓకే. ఓకే గురుగారు, thank you అండి.
ఆరోగ్యం బాగుంటుంది.
ఏం తీసుకోవాలి దానికి?
మోషన్స్
మోషన్స్ వచ్చేలా చేయాలి. ఏం చేయాలి దానికి?
మోషన్స్కి ఏమో ఇప్పుడు తినే పదార్థాల వల్ల వచ్చేటి కొన్ని ఉన్నాయి, అవి చేయలేరు. తర్వాత ఏదైనా ఆయుర్వేదంలో టాబ్లెట్ దొరుకుతుంది, అది తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే నేపాలి గింజలు, ఆముద గింజల్లాగా ఉంటుంది నేపాలి, అవి బాగా ఏగిస్తే ఏగించి పప్పు తీయాలి, లోపల పప్పు ఒక భాగం పప్పు, రెండు భాగాలు త్రిపుల చూర్ణం కలిపి మెత్తగా దంచాల, కొద్దిగా తేనె వేసి ఒక సీసాలో పెట్టుకోవాలి, గాజు సీసాలో పెట్టుకొని అప్పుడప్పుడు ఇంట్లో అందరికీ వేయచ్చు, అందరూ వాడుకోవచ్చు. అది సింపుల్, అది కూడా ఏం పెద్ద కష్టం కాదు. చేసుకుని ఫ్రీ మోషన్ అవుతుంది రెండు నెలలకు మూడు నెలలకు.
ఓకే.
నేపాలి గింజలు, త్రిఫల,
ఓకే.
అంతే.
నే త్రిఫల, నేపాలి గింజలు ఈ రెండు కలిపి చూర్ణం చేసుకొని తినాలి.
త్రిఫల చూర్ణం దొరుకుతుంది, చూర్ణం తెచ్చుకొని దీంట్లో కలుపుకోవచ్చు. కొద్దిగా కలిపి, అంటే రెండు భాగాలు చూర్ణం, ఒక భాగం నేపాలి గింజలు, అలా చేయాలి.
ఓకే.
చేస్తే చాలా సింపుల్. ఇంట్లో అందరూ తినచ్చు అప్పుడప్పుడు.
ఇంట్లో ఓకే.
మంచి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వాడాలి, అయితే ఫ్రీ అయిపోతారు.
ఓకే. ఓకే గురుగారు, thank you అండి.